పరమశివుడు అర్జునుడికి విలువిద్యను పరీక్షించి పాశుపత్రాన్ని ప్రసాదిస్తాడు. అనంతరం ఇంద్రుడు, వరుణుడు, యముడు, కుబేరుడు కూడా అర్జున్ని ప్రశంసిస్తూ దివ్యాస్త్రాలను అందజేస్తారు. వీటితో పాటు అర్జునుడికి స్వర్గలోకానికి ఆహ్వానం కూడా అందుతుంది. అతని గౌరవార్థం నృత్య ప్రదర్శన ఏర్పాటు చేస్తారు. అప్సరస urvashi తన అపూర్వమైన నాట్యంతో అర్జునుడిని ఆశ్చర్యపరుస్తుంది. ఆ గంభీర నాట్యాన్ని చూసిన అర్జునుడు కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు. అది గమనించిన urvashi అతనిపై ప్రేమాభిమానాలతో ముందుకు వచ్చింది. నిన్ను మొదటి చూపులోనే ఇష్టపడ్డాను అని అంటుంది. అందుకు అర్జునుడు, తల్లి, నువ్వు పురూరవుని భార్యవు. మా వంశంలో నీకు తల్లి గౌరవం ఉంది. నీపై ఇలాంటి భావాలు కలిగించడం అనైతికమని అంటాడు. అర్జునుడు నిరాకరణ ఊర్వశికి కోపాన్ని తెప్పించింది. అర్జునుడు కొన్నాళ్ల పాటు నపుంసకుడిగా జీవించాలి అనే శాపాన్ని urvashi ఇస్తుంది. కానీ అర్జునుడి జీవితంలో urvashi శాపం ఒక విధంగా వరంగా మారుతుంది. అతను బృహన్నల అవతారం ఎత్తి పాండవుల అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఆ అవతారం ద్వారా తనను తాను రక్షించుకుంటాడు.